ఎక్కడ ఉంటాడు ఆ ఇక్కడే ఉంటాడు బాబు ఏం చేస్తానరా ఆ టేబుల్ నెంబర్ 6 లో ఆర్డర్ ఇస్తున్నారా అరినో ఇక్కడ హోండర్ ఎవడు నేనా ఏ ఈ నీకు బ్రెయిన్ సర్కి పంజైట్లేదంట ఎవరు చెప్పారు పార్వతం మర్చిపోయామంటే పోయమంట ఏ పార్తామ్మ అబ్బే బాబు గుర్తొచ్చింది గుర్తొచ్చింది నాకు రెండు లక్షలు క్యాండిడ్ పెట్టుకోవడానికి అప్పించింది పిచింది కంపనీ సావడ నా కొడుకు షర్ట్ కొనాలి నువ్వు ఇంకేమైనా తీసుకోవాలా తీసుకోవాలి సర్ దాని పట్టుకెళ్ళిపోతా నాన్న వస్తున్నాడు రా ముసలి దానికి దమ్కి ఇచ్చా ఉంటే ఏంటరా పట్టు కార్త ఇది వెళ్ళిపోద్ది లోపల ఏం చేస్తున్నారు ఇక్కడ ఫ్రెండ్ తో మాట్లాడుతున్నా ఓ ఇలాగే ఫ్రెండ్ తో మాట్లాడేది ఏనా నా ఫ్రెండ్స్ తో కూడా మాట్లాడకూడదా వీళ్ళు నీ ఫ్రెండ్సా సాయంత్రం లక్షలు పంపించే సాయంకాలం గంటలు పంపించేస్తాను పైన పది ఇప్పుడు ఇచ్చి పైన పది ఏంటి ఇప్పుడే ఇచ్చేస్తాను

ఆగినట్టుందేంటి ఏం చేసావ్రా ఏమో చేతికి దొరికిన వైర్ లాగేశానరా ఈ ఎదవలు చేసింటా శృతి శృతి ఏంటి స్టక్ అయిపోయిందా మెకానిక్ లిఫ్ట్ ఆగిపోయింది బే అరే నువ్వు నా లిఫ్ట్ లో గంటలో రిపేర్ చేస్తా గంట వన్ అవర్ ఏమైంది హ్యాపీగా ప్రాబ్లమ్స్ ఉండవు ఇంటిది కట్టక్కర్లేదు సెల్ ఫోన్ బిల్లు కరెంట్ బిల్లు కట్టక్కర్లేదు ఇలా షాపింగ్లు కూడా అక్కర్లేదు ఐబ్రో పెన్సిల్ లిప్ స్టిక్లు ఐ లాష్లు ఏం అక్కర్లేదు నేనే అంత ఓవర్గా మేకప్ అవ్వలేదండి జస్ట్ ఫేస్ వాష్ చేసుకుని కొంచెం లిప్స్టిక్ రాసుకున్నా అంతే అంతకన్నా ఏం లేదు అది జస్ట్ క్రీమ్ త్వరగా బాబా అమ్మాయి లోపల ఉండిపోయింది ఏయ్ వాడు అలాగే అంటాడు కానీ నువ్వు మాత్రం నీ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి ఓ తొందరపడి చేయాల్సిన అవసరం లేదు లేట్ గా చేయి వీళ్ళు ఎక్కడ దొరికారాయ్ బాబు నువ్వు రావా నువ్వు రా ఎవరినైనా లవ్ చేస్తున్నారా మరి నువ్వు నచ్చిన వాళ్ళు ఇంకా దొరకలేదు ఏం కావాలి ఏంటి

ఆన్ చేయద్దు ఇప్పుడు లిఫ్ట్ ఒక్కసారిగా రెండు ఫ్లోర్ల కిందకి అలా అప్పటి అలా ఆగాలన్నమాట ఎందుకురా పర్లేదు కదా ఏంట్రా పర్లేదు నీ అబ్బా లిఫ్ట్ రిపేర్ చేపించు మనుషులు చచ్చిపోయేలా ఉన్నారు ఇక్కడ అలాగే అలాగే లేదా పర్లేదా సెంట్ బాగుంది నా దగ్గర ఇంకా టూ త్రీ ఫ్లేవర్స్ ఉన్నాయి ఇదే ఆటలు బాబు లిఫ్ట్ ఆటలు బాబు ఇప్పుడైనా ఆన్ చేయొచ్చా సార్ వద్దు ఇప్పుడు దడేలు మన గ్రౌండ్ ఫ్లోర్ లో పడి డోర్ తెరుచుకోవాలి

స్వతహాగా నా ఎంగేజ్ లో ఉన్న క్యాలిబర్ని చూసి ఐదు వేల రూపాయలు పెంచారా నువ్వు నేను నేనున్నాను కదా నేనున్నాను కదా రై తినరా తిన నేనుండగా మీకేంట్రా ఎవడబ్బాయి ఫోను ఎవడరా నువ్వు నువ్వెవడరా ఏంట్రా వాయిస్ నేను ఇన్స్పెక్టర్ పస్పతిని సార్ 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 నేను సార్ మీ వాజిమన్నండి నీ కాయింట్లో పని ఏంట్రా పెద్దవాడికి ఫోన్ ఇచ్చి పడిపో సిస్టర్ మీకు ఫోను ఏడి చేసాడేంటి హలో హాయ్ లక్ష్మి నీ కూతురుతో మాట్లాడావా ఇంటికి ఎప్పుడు రాను సార్ ప్లీజ్ మమ్మల్ని వదిలేండి మగతి కొద్దా మీ ఇద్దరికి హలో నేను గణేష్ మాట్లాడుతున్నా వండ గణేష్ గుర్తుపట్లా టీవీలో నన్ను ఎప్పుడు చూడలా చెప్పండి సార్ కన్స్ట్రక్షన్ జరుగుతుందా జరుగుతుంది సార్ డూప్లెక్స్ అన్ని ఆరు సార్ సరే ఓ పది లక్షలు పంపించు సార్ ఆలిబాయ్ మనుషులు కూడా ఫోన్ చేశారు సార్ ఆలీబాయ్ అవడరా నాకు తెలియదు టూ డేస్ లో ఫోన్ చేస్తాను డబ్బులు అడిచాయి పెడా వాడికి అలీబాయ్ తెలియదంట చెప్తా చూ నారాయణ ఫోన్ చేయి చెప్పు మీటింగ్ ఏర్పాటు చేయి మాట్లాడాలి ఎందుకు చెప్తా ఓసారి పండుగ నువ్వు ప్రతానికి అనవసరంగానే పిలవక్కలేదు నువ్వు చాలా ఎక్కువ వాడికి ఇవ్వచ్చు పర్లేదు నువ్వే ఫోన్ చేసి రమ్మని చెప్పు మనం ఆగు ఆగా కాసేపు చూడండి ఏం నేను డబ్బులు ఇస్తే వాళ్ళను కొట్టడానికి వెళ్ళింది వాడివి వాళ్ళతో కలిసి ఈరోజు నాతో మీటింగ్ లో కూర్చుంటావా నాకెవడైనా ఒకటి నువ్వు డబ్బులు ఓయ్ నీకు నీతి నిజాయితీ లేవే అందుకేరా నువ్వంటే నాకు ఇష్టం చూడు మీ ఏరియాను మేము టచ్ చేయట్లేదు మా ఏరియాను నువ్వు టచ్ చేయకూడదు ఇది నంబర్ వన్ ఇక నంబర్ టూ ఈ బండ గణేష్ గారు వీడిని మాకు ఇచ్చేయాలి ఏంట్రాస్తారా చంపేస్తారా వీడు అప్పుడప్పుడు టీవీలో కనిపించేసరికి హీరో అనుకుంటున్నాడు హీరో ఆ విష్ణు బిల్డర్స్కి ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నాడంట డబ్బులు అడిగానురా అయితే ఏం చేస్తా ఆడికి అలీబాయ్ ఎవరో తెలీదు అంట అవునురా తెలీబాయ్ ఎవడు రా అలీబాయ్ ఎవడురా అలీబాయ్ హైయ్ గురు ఎవడు రా అలీబాయ్ గురు బై బైఠా గురు ఆడికే అత్త ఫోన్ చేయించింది నేనే ఆడికే కాదు అలీబాయ్ ఎవడో నాకు కూడా తెలియదు అనేయా ఈ తొక్కలో మీటింగ్ ఏంటో నాకు అర్థం కావట్లేదు పది మంది ఉన్నారు అందరిని లేపేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు మాట్లాడుకో నువ్వు చెప్పు పచ్చట్లేదు రా ఆ ఏరియా కొచ్చి మమ్మల్ని చంపుతా అంటావు బే షర్ట్ వదలరా వదలను బే ఏం చేస్తావు ఆడ సంగతి వదిలే నువ్వు చెప్పు వేద్దాం వద్దా ఏంటి రాసేది ఏంటి ఆ నేను కరెక్ట్ గానే ఉన్నాను నువ్వే ఆలోచించు అని చెప్పు చాలు నిన్న కాక మొన్న వచ్చి నిన్న కాక మొన్న వచ్చి ఊహింట్రా ఊహింట్రా ఎప్పుడొచ్చావును కాదన్నయ్య బుల్లెట్ దిగిందా లేట్ తెలీదరా నీకు తెలీదు తెలీదు అని చెప్పాడుగా వదిలే రచరచ చేసావు కదరా తేడా మేము పోయేవాళ్ళు నా కొడుక నిన్ను అవసరం మనకేడు ఏంట్రా జనరేటర్ పగులుద్ది